పటాన్చెరు పోలీస్ స్టేషన్ పరిధిలో జరిగినటువంటి ఆలయ చోరీ కేసును పోలీసులు ఛేదించారు. పోచారం గ్రామ శివార్లోని తాళ్ల మల్లన్న దేవాలయం తాళాలు పగలగొట్టి వెండి ఆభరణాలను ఎత్తుకెళ్లినటువంటి నిందితుడిని పోలీసులు అరెస్టు చేశారు. నిందితుడు పటాన్చెరు గొల్లబస్తీకి చెందిన దండు రవి అని ఏసీపీ శ్రీనివాస్ కుమార్ తెలిపారు. గత నెల ముప్పైన రామచంద్రాపురం పరిధిలో ఒక స్కూటీని దొంగిలించిన రవి అదే వాహనంపైన వెళ్లి పోచారం మల్లన్న గుడిని వెండి కిరీ గుడిలో వెండి కిరీటాలతో పాటుగా హారాలు, నాగపడగ వంటివి సుమారు ఆరు కిలోల వెండి, అదేవిధంగా పన్నెండు విలువలు గల వస్తువులను అపహరించారని తెలిపారు. అయితే కేసు నమోదు చేసుకున్నటువంటి పోలీసులు నిందితుడిని పట్టుకున్నారు. నిందితుడి నుంచి ఆరు కిలోల వెండితో పాటుగా స్కూటీని స్వాధీనం చేసుకుని అతన్ని రిమాండ్కు తరలించామని ఏసీపీ శ్రీనివాస్ కుమార్ తెలిపారు.
తాళ్ల మల్లన్న గుడి మీ అందరికీ తెలిసింది. ఇక్కడ ఈ మధ్యనే ఉత్సవాలు జరిగిన నాలుగో తారీఖు నాడు వాటి ఉత్సవాలు జరిగినాయి. ఉత్సవాలు జరిగినప్పుడు ఇవన్నీ చూసి మన ఫ్రెండ్ నేరస్తుడు ఎవరైతే ఉన్నాడో అవన్నీ చూసిన తర్వాత అక్కడ ఈ ఇంత మన దగ్గర ఉన్న ఈ వెండి నగలు ఇవన్నీ చూసి అక్కడ దొంగతనం చేయాలనే ఉద్దేశంతో ఆరో తారీఖు రాత్రి ఆరో తారీఖు రాత్రి అక్కడికి దొంగతనం చేసి ప్లాన్ చేసుకున్నాడు. ఈ ప్లాన్లో భాగంగా రామచంద్రాపురం పోలీస్ స్టేషన్లో ఒక బాంబే కాలనీ, మీకు అందరికీ తెలిసిందే అది, బాంబే కాలనీలో ఒక స్కూటీని యాక్టివా బండిని దొంగతనం చేసినాడు. ఆ బండి దొంగతనం చేసి తీసుకొచ్చి ఇక్కడ మన గుడి దగ్గర గుడిలో ఆరో తారీఖు నాడు రాత్రి ఈ వెండి నగలు అవన్నీ కూడా దొంగిలించడం జరిగింది. అది దానిలో దొంగిలించిన తర్వాత దాన్ని అమ్మే భాగంలో ఈరోజు అతను అమ్ముతున్నాడు అమ్ముతుండగా అమ్మడానికి పోతున్నప్పుడుగా మన వాళ్ళు ఈ లోపల మన ఆరు తారీఖు నుంచి మనం దాంట్లో మన క్రైమ్ స్టాఫ్ అందరు కూడా దాని మీద పనిచేయడం జరుగుతూ ఉంది. దాంట్లో ఉన్న క్లూస్ మనకు లభించిన క్లూస్ ఆధారంగా ఇతనికి అక్కడ వచ్చే అవకాశం ఉంది. పాత నేరస్తులు మనం వెరిఫై చేస్తూ ఉంటే ఈ నేరస్తులు ఎవరైతే ఉన్నాడో ఇక్కడ మనకి మార్కెట్లో తారసపడడం జరిగింది. అతని వెహికల్ చెక్ చేస్తే వెహికల్ డిక్కీలో కొన్ని మనకు ఆభరణాలు కనిపించినాయి. కనిపించిన తర్వాత వాటిని అతన్ని ప్రశ్నించగా అతను ఏమని చెప్పినట్టే మల్లన్న గుడిలో నేనే చేసిన అని చెప్పుకోవడం ఒప్పుకోవడం జరిగింది. యాస్టీజ్గా మనకి ఏవైతే ఆర్టికల్స్ పోయినాయో అక్కడ గుడిలో ఏవైతే వెండి సామాన్ పోయిందో అతను మొత్తం కూడా అతని ఇంట్లో కొంత ఉండింది, అవి కూడా రికవరీ చేయడం జరిగింది. ఒక్క వస్తువు కూడా మిగలకుండా అన్ని వస్తువులు మనం రికవరీ చేయడం జరిగింది. దీన్ని ఇప్పుడు ఇతన్ని కోర్టులో మనం ప్రవేశపెట్టడం జరుగుతుంది. ఇతని మీద ముప్పై కేసులు ఇంతకుముందు ఆల్రెడీ రిజిస్టర్డ్ ఉన్నాయి, పాత కేసులు ఇటువంటి దొంగతనాలు. ఇంకా ఇతన్ని ఇంట్రాగేట్ చేస్తే మాకు ఇంకో రెండు మూడు కేసులు చెప్తున్నాడు, అవి కూడా మేము వెరిఫై చేసి పోలీస్ కస్టడీ తీసుకుని మిగతా దీన్ని నేరాలు కూడా చూడడం జరిగి జరుగుతుంది. తాళ్ల మల్లన్న గుడి మీ అందరికీ.